ప్రజల కోసం హక్కుల కోసం పబ్లిక్ డిమాండ్స్ న్యూస్ ఛానల్ వెల్కమ్ టు పబ్లిక్ డిమాండ్స్ ద్రాక్షారామం ఈవో పై మంత్రి సుభాష్ సీరియస్ ఏపీ కార్మిక శాఖ మంత్రి వాషంశెట్టి సుభాష్ బుధవారం కోనసీమ జిల్లా ద్రాక్షరామంలో పర్యటించారు అధికారులపై అవినీతి ఆరోపణలు రావడంతో ఆధ్యాత్మిక క్షేత్ర అధికారులతో మంచి మాట్లాడారు స్వామివారి రథం తయారీలోనూ అవినీతి జరగడంతో అధికారులపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు దాతల నిధులతో రథాన్ని తయారు చేస్తే శిలా ఫలకంపై మాజీ మంత్రి వైసీపీ నేత వేణు పేరు ఎలా వేశారని ఈవోను నిలదీశారు పేనింట్లో జరిగే ప్రతి కార్యక్రమానికి దేవస్థానం నుంచే ఆహార పదార్థాలు సరఫరా చేయడమేంటని ఈవోను నిలదీశారు సుభాష్ నేను తిరుగుతున్న సమయంలో అనేక మంది ప్రజలు దాక్షారామ గుడిలో చాలా అక్రమాలు జరుగుతున్నాయి అక్రమ వసూళ్లు జరుగుతున్నాయి అని గతంలో జరిగేవి జరుగుతున్నాయి కూడా అని చెప్పడంతో ఈరోజు ఇక్కడ వాటి గురించి సమీక్ష ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో చాలా ఉన్నాయి ముఖ్యంగా ఏదైతే వైఎస్ఆర్ మంత్రి చెల్లిపోయిన వేణుగోపాల్ కృష్ణ ఉన్నాడో ఆ వ్యక్తి రథం నేనే నిర్మిస్తాను అని చెప్పి వేల కోట్లు దండుకోవడం జరిగింది అదేవిధంగా పురోహితులకి సుమారు ముప్పై లక్షలు ఇచ్చినప్పటికీ అవన్నీ కూడా ఆయనే ఖర్చు పెట్టినట్టు ఒక శిలాపాలకం రాసి ఆ రథం కొత్త రథం మీద పెట్టడం అదేవిధంగా కొన్ని లక్షలు వసూలు చేసి అక్రమంగా దారి మళ్లించడం కూడా జరిగింది వెను వెంటనే ఆ శిలాపాలకాన్ని తొలగించడం సాక్ష్యాలతో పట్టుకుని గతంలోనే ఒక నెల రోజుల క్రితం జరిగింది ఈ రోజున ప్రతి దాంట్లోనే అవినీతి ఇక్కడ కంప్యూటర్లు ఉన్నాయని చెప్పి బిల్లులు పెట్టడం ఆ కంప్యూటర్లో చైతన్యాన్ని తోట తిరుమూర్తులు గారి ముఖ్య అనుచరుడు అతను సానుభూతిపరుడు ఇక్కడ ఉద్యోగం చేస్తూ ఈ అవనీతి చేసి వైసీపీ నాయకులకు అందజేస్తా ఉన్నాడు వాళ్ళ శాలరీలు చూస్తే లక్ష రూపాయలు డెబ్బై వేసి అలాగే ఈ భీ భీమేశ్వర స్వామి గుడి దగ్గర సెక్యూరిటీ గార్డులు ఏర్పాటు చేసామని చెప్పి చూపించి విపరీతమైన మందు బాటిల్స్ గ్లాసులు అవి కూడా మేము చూడటం జరిగింది ఎక్కడా కూడా అలసత్వం అదేవిధంగా ఈ భీమత్స్వామి గుడిలో ఇద్దరు వాలంటీర్లు వాలంటీర్గా చేస్తూ ఇక్కడ మళ్ళీ అవుట్ సోర్సింగ్ పోస్ట్ నిమిత్తం ఇక్కడ వేణువు గారు వాళ్ళు మనుషులను వేయటం వాళ్ళు ఏ అయితే టిక్కెట్లు ఉంటాయో దర్శనం టికెట్లు అవి తీసుకోవటం భక్తులు లోపలికి పంపించడం మళ్ళీ అదే స్లిప్ బయటకు తెచ్చి కొంతమంది తీసుకెళ్ళటం ఇలాంటి అవినీతులు పాల్పడ్డారు అదే విధంగా ప్రతి టెండర్లోనే వాడు అనుకూలమైన మనుషులు ఇటు తోట త్రిమూర్తులు గారు అటు మన వేణు గారు కూడా ఈ గుడ్ను పట్టి రాక్షసుల్లా పీడించారు అవనీతమయం చేశారు మళ్ళీ ఫోటోకాల్ పేరుతో భక్తులందరిని గంటల గంటలు వెయిట్ చేసి పరిస్థితి ఈ నాయకుని తీసుకువచ్చారు అలాగే ఈ జరిగిన అవనీతంతా విజిలెన్స్ కూడా ఇవ్వడం జరిగింది ఇప్పుడు అలాగే మరి వేణు మంత్రి అయిన వేణు వాళ్ళ ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా సరే ఇక్కడ వంట చేత పంచపక్ష పరమాణాలన్ని వండించుకుని ఒకసారి కాదు ఇంచుమించు వంద సార్లు పైబడి ఆయన ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా ఎవరు వచ్చినా సరే ఒక ఇంచుమించు డెబ్బై ఎనభై వేల రూపాయలు వంటలు చేయించి అక్కడికి ఫ్రీగా దారి మళ్లించడం జరిగింది ప్రజల